Hi hello welcome back to our channel. So ఈరోజు మార్నింగే అంత చలిలో వెళ్ళిపోతున్నాము. ఎక్కడికి అని చూస్తున్నారా? మేము ఒక ప్లేస్కి వెళ్తున్నాము. అది కూడా మన ఫేమస్ యూట్యూబర్ వాళ్ళ ఊరనమాట అది. సో వాళ్ళ ఇంటికైతే కాదు, బట్ మాకు పని ఉంది అని అయితే వెళ్తున్నాము. చివరి వరకు తెలియదు, మేము వాళ్ళ ఇంటి ముందుకి వెళ్ళే వరకు కూడా మాకు తెలియదు అది వాళ్ళ ఊరు అని చెప్పేసి. కానీ మేమైతే వెళ్ళాము. చూస్తున్నారు కదా లొకేషన్ ఎంత హైలైట్ అంటే, ఎంత పీస్ఫుల్గా, ఎంత క్లాసిక్, ఎంత బాగుందంటే మన మైండ్లో ఉన్న స్ట్రెస్ అంతా పీస్ఫుల్గా మొత్తం వెళ్ళిపోతుంది అనమాట. పీస్ అయిపోతాం, మన మైండ్ అంతా ఫ్రెష్ అయిపోతుంది. అంత బాగుంది వెదర్ అయితే. వెదర్ కాదు, అక్కడ క్లైమేట్ అండ్ ఆ చుట్టుపక్కలంతా ఏరియా అంతా మొత్తం చెట్లు, గ్రీనరీ, ఎంత అడవిలాగా ఎంత బాగుందో అసలు. ఎటువంటి సౌండ్స్ లేకుండా ఆ పచ్చని చెట్ల మధ్యలో ఎటువంటి వెహికల్స్ వస్తున్నాయి, బట్ అంత సౌండ్స్ ఏం లేవు. అంత ట్రాఫిక్, అంత హెవీ వెహికల్స్ ఏం వెళ్ళట్లేవు అటు సైడ్. పీస్ఫుల్ అంటే ఎంత పీస్ఫుల్, అంత బాగుంది. నాకు ఇంతకు ముందు ఉన్న ప్రెషర్ అంతా, I mean ఏదో ఒక స్ట్రెస్ వల్ల మన మైండ్లో ఏదో ఒక స్ట్రెస్ ఉంటుంది కదా, దానివల్ల మనము ఆలోచిస్తూ ఏదో ఒక స్ట్రెస్ లాగా ఫీల్ అవుతూ ఉంటాం. అది కూడా పోతుంది మనకి. అంత బాగుంది విలేజ్ అయితే. చూడండి ఎంత మొత్తం అడవిలా ఉంది, బట్ కొంచెం ఎంత పీస్ఫుల్గా ఉంది, బాగుంది. మనం వెళ్ళొచ్చు ఏదైనా సండేస్ అప్పుడు వెళ్తే రిఫ్రెష్ అయితే మళ్ళీ వస్తాం. ఎటువంటి టెన్షన్స్ లేకుండా కొత్త ఆలోచనలు వచ్చేస్తాయి మనకి ఈ ఊరు వెళ్తేనైతే. అంత బాగుంది. మనం అరకు వెళ్తాము, అటు సైడ్ కూడా అదే అరకు చూడడానికి పీస్ఫుల్ కోసం వెళ్తాం కదా, అలాగే దగ్గరలో మనం ఇలా వెళ్తే ఎంతో దూరంలో లేదు, మనము హైదరాబాద్ నుంచి 1 అవర్ జర్నీ చేస్తే అయిపోతుంది. చాలా పీస్ఫుల్గా ఉంది లొకేషన్ అయితే ఇదనమాట. ఎంత బాగుందంటే సూపర్ అంటే సూపర్ ఉంది. వెళ్ళొచ్చు, సండేస్ అప్పుడు వెళ్ళొచ్చు. మంచిగా మనము ఇంట్లో అంతా ప్రిపేర్ చేసేసుకొని, వంటలు అవి ప్రిపేర్ చేసుకొని పీస్ఫుల్గా చెట్ల కింద కూర్చొని తినొచ్చు. ఎవ్వరు డిస్టర్బ్ చేయరు మనకి, మనం పీస్ఫుల్గా తినేసి వస్తాం అండ్ మంచిగా ఎంజాయ్ చేసేసి అయితే వస్తాము. నాదే గ్యారంటీ, చాలా అంటే చాలా బాగుంది విలేజ్ అయితే, వెళ్ళొచ్చు. మేము ఒక పని మీద వెళ్ళాము, మాకు పర్సనల్ ప్రాబ్లం ఉంది, ఆ ఊరైతే వెళ్ళాము. బట్ చివరిగా నేను చాలాసార్లు విన్నాను అదే ఊరని, బట్ అంత ఐడియా లేదనమాట అది ఎవరి ఊరని చెప్పేసి. ఎవరి ఊరని చూస్తున్నారా? అదేనండి మన సాయిప్రసన్న అక్క వాళ్ళ ఇల్లు. ఫేమస్ అంటే ఫేమస్ యూట్యూబర్ కదా! ఆ పేరు అంటే ఆ పేరు తెలియని వాళ్ళు లేరు. ఆ ఫేస్ చూస్తేనే ఒక మంచి వైబ్రేషన్ వస్తది. ఒక మంచి ఫీల్ వస్తది కదా! అక్క పేరు వింటేనే. సో, ఆ అక్క వాళ్ళ విలేజ్ అనమాట. సో, మాకు కూడా తెలియదు ఆ అక్క వాళ్ళ విలేజ్ అని చెప్పేసి. రోజు చూస్తూ ఉంటాను అక్క వీడియోస్ కానీ, బట్ వాళ్ళదే ఊరు అని తెలియదు. బట్ అక్క వాళ్ళ ఇంటికి ముందు నుంచి వెళ్ళాము. ఆ తర్వాత అక్క వాళ్ళ ఇల్లే కావచ్చు కదా అనుకోని ఆ పక్కన వాళ్ళని అడిగితే అవును ఇదే ఊరు అని చెప్పేసి. సో, ఇక్కడ ఒక వే కనిపిస్తుంది చూస్తున్నారు కదా! ఆ దారి మీద కొండ పైకనమాట. మొత్తం పైకి వెళ్ళలేము మేము. చాలా భయమేసేసింది. పైకెళ్ళాము. అండ్ సాయిప్రసన్న అక్క వాళ్ళు కూడా ఇక్కడికెళ్ళి రీల్స్ అవి చేస్తూ ఉంటారు కదా! అక్క డ్యాన్స్ అవి చేస్తూ ఉంటారు కదా! సో, ఆ తర్వాత అనిపించింది అక్క కూడా ఇక్కడ పీస్‌ఫుల్‌గా వచ్చి ఇలా చేస్తున్నారు డ్యాన్స్ అవి అని చెప్పేసి. సో, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. బట్ అక్క వాళ్ళ ఇంట్లో ఎవరు లేరు. సో, ఇది చూస్తున్నారు కదా! ఈ లొకేషన్ చూస్తే అర్థమైపోయి ఉంటుంది. అవి జెండాలు అవి ఉన్నాయి చూడండి. పక్కా అక్క వాళ్ళ విలేజ్ అని చెప్పేసి ఊరు, ఇల్లు. ఆ ఇల్లు చూడగానే నేను చాలా అంటే చాలా హ్యాపీ ఫీల్ అయిపోయాను. బట్ అక్కని కలవలేకపోయాను. అది డిసప్పాయింటెడ్. 2 టైమ్స్ వెళ్ళాను. బట్ అక్క కలవలేదు నాకు. 2 టైమ్స్ లాకేషే ఉంది. బట్ మా పనికి వెళ్ళాము. అదే పనిలో అక్క కలిసి ఉంటే బాగుండేది అనుకున్నాను. చూసినారు కదా! మేమైతే కొండపైకి వెళ్తున్నాము. నాకు బాగా అనిపించింది. కొంచెం పీస్‌ఫుల్‌గా చల్లటి గాలి, ఎటువంటి మనకి కార్బన్ డైఆక్సైడ్ లేని ఆక్సిజన్ వస్తుంది. ఎంత బాగుందంటే పీస్‌ఫుల్‌గా. మేము కూడా కొన్ని రీల్స్ అవి చేసేసుకొని అయితే రిటర్న్ వచ్చేసాం. వెళ్తుంటే ఎంత హాయిగా అనిపించిందో. మనకి బ్యాడ్ ఆలోచనలు వస్తాయి. I mean ఏం చేయాలి? ఏం చేయాలో తోచని స్థితిలో ఉంటూ ఉంటాం కదా! అలాంటప్పుడు మనం ఇలాంటి ప్లేసెస్‌కి వచ్చి మంచిగా చిల్ అవ్వచ్చు. అండ్ స్ట్రెస్ అంతా పోగొట్టొచ్చు. చాలా బాగా అంటే బాగా అనిపించింది. వెళ్ళే కొద్దీ మాకైతే చాలా అంటే చాలా భయమేసింది. చూస్తున్నారు కదా! మా వారు కూడా ఎంత భయపడ్డారు. సో, ఇది లొకేషన్. ఇక్కడ నుంచి లొకేషన్ అయితే హైలైట్ అంటే హైలైట్ అని చెప్పొచ్చు. కొండ మీద నుంచి కిందికి చూస్తే ఎంత బాగుందో అసలు. మనము వేలు ఖర్చు పెట్టి అరకు సైడు, అటు మనాలి సైడ్ వెళ్తూ ఉంటాం కదా! అలాంటి పీసే మనకి జస్ట్ హైదరాబాద్ నుంచి 1 అవర్ మనం డిస్టెన్స్‌లో మనకి ఉంది. ఎంత బాగుందో అసలు.